Hi friends, good evening. Leave పెడతానని చెప్పాను కదా, అంటే CCL పెట్టాను ఒక 10 డేస్, ఒంట్లో బాగాలేదని చెప్పేసి, చిల్డ్రన్ కేర్ లీవు. అది ఇప్పుడు లీవ్ శాంక్షన్ అయిందట, ఫోన్ చేశాను. ఇలా సర్టిఫికేట్ తెచ్చుకుందామని ఆఫీస్కి వెళ్తాను. CCL మాకు 1 ఇయర్, అంటే CCL 1 ఇస్తారు, ఒక బేబీకి 1 ఇయర్ ఇస్తారు. ఇద్దరు బేబీస్ కలిపి 2 ఇయర్స్. మెటర్నిటీ లీవ్ ఇద్దరు బేబీస్ కలిపి 1 ఇయర్. మొత్తానికి ఇద్దరు బేబీస్కి ఏమో చుట్టి మొత్తం ఎంతంటే సెలవులు మొత్తం మాకు 3 ఇయర్స్ కలుస్తాయి. 3 ఇయర్స్ ఇస్తారనమాట బేబీస్కి. ఇట్లా మామూలుగా పిల్లలు పుడితే మెటర్నిటీ లీవ్ 6 నెలలు, 6 నెలలు అలా, ఇంకా 1 ఇయర్ 1 ఇయర్ CCL ఇస్తారు. మొత్తానికి 3 ఇయర్స్ అయితే లీవ్ మాకు ఉంటుంది. నేను సేమ్ బాబు పుట్టినప్పుడు 6 మంత్స్ మెటర్నిటీ లీవ్ వాడేశాను. తర్వాత ఒక 50 డేస్ CCL వాడి ఇంటి దగ్గర ఉన్నప్పుడు. ఇంకంతే, ఇంకా 1 ఇయర్ ఉంది, 11 నెలలు ఉన్నాయి ఇంకా. అందులో ఒక 10 డేస్ ఇప్పుడు వాడుతున్నాను. అంటే ఈ లీవ్ ఏంటంటే CCL ఏమో బేబీకి 15, 18 సంవత్సరాల వరకు ఎప్పుడైనా వాడుకోవచ్చు, మన ఇష్టం. మన పిల్లలు పెద్దలు అయిపోయేటప్పటికి అంతవరకు వాడుకోవచ్చు. ఇంకా మెటర్నిటీ లీవ్ అంటే కడుపుతో ఉన్నప్పుడు వాడాలి, అవి కంటిన్యూస్గా వాడేయాలి. CCL మనకి ఎప్పుడు నచ్చినప్పుడు ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు వాడుకోవచ్చు. ఇప్పుడైతే ఆఫీస్కి వెళ్ళి లీవ్ సర్టిఫికేట్ తెచ్చుకొని వస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. లీవ్ సర్టిఫికేట్ ఇచ్చారు, వచ్చేసాను. ఈడు చూడండి ఏటి చేస్తాడు. ఏ विराज, इधर देख। है, क्या कर रहा है? हाँ, क्या कर रहा है? बताओ, क्या कर रहा है?
छिया।
ఆడు లీవ్ సర్టిఫికేట్ ఊరికే తిప్పినాడు. ఆ కోర్టు అదేంటిది, కోర్టు NCO rifle జమ చేస్తాం లీవ్ సర్టిఫికేట్ ఇచ్చినప్పుడు. ఆడేమొచ్చో ఊరికే మధ్యలో కవర్ లేదు, అది లేదు, ఇది లేదు అని గోల గోల. మన బుర్ర తిన్నాడు అనుకున్నాడు. ఆడిదే లేట్ అయిపోయింది.